అజ్ఞుండు చేసిన అపరాధములంచే పట్టండీశ్వరుండు కృపాలుడగుటన్ చేపట్టునొక చోట సిద్ధమీశ్వరునకు అర్థంబు లేకుండు అతడు పూర్ణుండు అయిన అర్థంబులీశ్వరార్పణంబులుగాగ చేయుట ధర్మంబు చేసెనేని అర్థంబున్ చూచిన నళి అళిక అళికలాలామంబు ప్రతిబింబంబగు పగిది మరలా అర్థములు తోచున్ కావున అధిక బుద్ధి భక్తి చేయంగవలయును భక్తి వలయును భక్తి గాని మెచ్చండు అర్థంబులొసగడు మేరలందున్ పరమ కరుణుండు హరిభక్తి బాంధవుండు. ఆ ఆ హరిభక్తి బాంధవుడు పరమ కరుణుండు హరిభక్తి బా ఆ బాంధవుండు దరిచేరిన వారి యొక్క కోరికలు తీర్చడంలో ఆ స్వామిట దయాసముద్రుడు, నీవే ఆ భగవంతుడివి, చెడ గుణాలు లేనివాడివి, షాడ్గుణ్య పురుడివి అయినటువంటి వాడు నువ్వే ఆ భగవంతుడివి అని చెప్తున్నాడు. ఏం చేస్తాట? స్వామి యొక్క స్వరూప స్వభావాలను తెలియజేస్తున్నారు. అజ్ఞాని చేసిన అపరాధములు అఖిలేశ్వరుండు లెక్క చేయడు, అజ్ఞుండు చేసిన అపరాధములను చేపట్టడు. ఈశ్వరుండు కృపాలుడు కనుక, ఆయనకి దయారసంతో నిండి ఉన్నాడు వాడు కనుక అపరాధాలు చేస్తే వాళ్ళ మీద వాళ్ళని దండించేయడం, వాళ్ళని ఇట్లా పట్టించుకున్నట్టు ఉండడం అలా చేయడు. ఎందుకంటే దయ కలిగిన వాడు కనుక, ఆయన దయాసముద్రుడు కనుక అపరాధాలు ఏమీ లెక్క చేయడు. అజ్ఞానం చేస్తే నీకు కావాలని చేసావు అనుకో, నీ అంతు చూస్తాడు. ఆ ఏం పాపం జ్ఞానం లేదు, అది తప్పు అని కూడా తెలియని స్థితిలో చేసేస్తుంటారు కొంతమంది. కానీ కొందరు చేసిన తప్పులకు తప్పకుండా శిక్షిస్తాడు. అదేగా చెప్తున్నాను ఇప్పుడు. చేపట్టును ఒక చోట, ఒక్కొక్క చోట కావాలని చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి తప్పని తెలిసి కూడా చేస్తారు, అలాంటి వాళ్ళని శిక్షిస్తాడు. సామాన్యులకు ఈశ్వరుడు అర్థం కాడు. సామాన్య జనానికి అంటే ఈ వాళ్ళకి ఒక దేవుడు ఒక ఇది అనేటువంటి స్థితి ఉండదు. హాయిగా తినడం, తిరగడం, పడుకోవడం, సుఖాలు అనుభవించడం, దాంట్లో ఉన్న వాడికి ఈ భగవతత్వం ఏమర్థమవుతుంది? అసలు భగవంతుడు అన్న మాట తలవాలని కూడా ఉండదు. ఆయన పరిపూర్ణుడు కాబట్టి ఫలితమును ఈశ్వరార్పణం చేయడం ధర్మం. ఆయన పరిపూర్ణ సమస్త ఒక కోరికలు తీరినవాడు, అంచేత ఆయనకేమీ అక్కర్లేదు. కానీ అంచేత మనం మనకున్నదంతా కూడా ఈశ్వరార్పణం చేయడమే ధర్మము. ఆ విధంగా చేసినట్లయితే అయ్యా అద్దంలో ముఖం కనిపించినంత స్పష్ట.